Hello friends, welcome to Abhi's Food Den. Hyderabadi kichidi ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇది కొన్ని ప్రాంతాలలో పులగం అని కూడా అంటారు. చాలా బ్రహ్మాండంగా వస్తుంది. స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. సో ముందుగా ఒక కుక్కర్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా నెయ్యి. సో మీరు ఇక్కడ నెయ్యికి బదులు నూనె కూడా వాడుకోవచ్చు, నో ఇష్యూస్. ఈ నెయ్యి బాగా వేడెక్కినాక ఇందులోకే ఓ 2 బగారాకు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక దాల్చిన చెక్క. ఎక్కువ వద్దు మసాలా దినుసులు, కొన్ని చాలు, ఎందుకంటే హాయిగా ఉండాలి తినేటప్పుడు మన కడుపుకి. ఓ 4 పచ్చిమిర్చి చీలికలు. సో చిటపట మనేంతవరకు కలుపుతాం ఒకసారి. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ పెద్ద చిలికలుగా కోసుకున్నది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా కలుపుతూ వేయించుకుందాం. 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ల పుదీనా. ఉల్లిగడ్డలు లైట్ పింక్ కలర్లోకి వచ్చినాక ఇందులోకే ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడ ఉప్పు. ఇందులోకే పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని వేపుకుందాం. సో ఛానల్లో ఒకటి చెక్అవుట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్లో చాలా రెసిపీస్ పెట్టాను. Schezwan egg fried rice, tomato పప్పు, పెరుగన్నం, జుట్టు వేగంగా పెరుగుదల కోసం తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపించాను. వెళ్ళి చూసేసేయండి అవి కూడా ఒకసారి, బాగుంటాయి రెసిపీస్. 1.5 గ్లాసుల బాస్మతి బియ్యం, అట్లనే ఒక గ్లాసు ఎర్రపప్పుని కడిగి నానబెట్టుకున్నాం 15 నిమిషాలు. ఒకసారి ఈ నెయ్యిలో కలిసేదాకా బాగా కలుపుదాం ఈ రైస్ని. సో మెల్లగా కలపండి, నానబెట్టడం వల్ల ఇరిగిపోయే అవకాశం ఉంటుంది బాస్మతి రైస్. ఈ గ్లాస్తోని 2 గ్లాసుల వాటర్ వేస్తున్నాను, అంటే సరిగ్గా 500 ml నీళ్ళు అనమాట. సో సరిగ్గా హై ఫ్లేమ్లో 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్నాము. 15 నిమిషాలు రెస్ట్ ఇచ్చినాము. కుక్కర్ విజిల్ తీసేసినాను. మూత తీసి చూద్దాం ఏ విధంగా ఉందో. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. కింద నుంచి తీస్తాను, ఎక్కడ అడుగు పట్టడండి, గ్యారంటీ. ఇదిగోండి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో చేయండి, బెస్ట్ కిచిడి మీ ప్లేట్లోకి వస్తుంది, ట్రస్ట్ మీ. పప్పు, సాంబార్, పెరుగు, పెరుగు రైతా పర్ఫెక్ట్ కాంబినేషన్.